మీరు గతంలో అక్కడికి వచ్చేసారు, ఇక్కడికి వచ్చేసారు, టికెట్ కూడా మీకు వచ్చేస్తుంది, ఇట్లాంటి పేర్లు వచ్చినాయి, ప్రచారం కూడా జరిగింది, దాంట్లో వాస్తవం ఉన్నా ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ప్రయత్నం చేస్తున్నారు, మీ పేరు కూడా పరిగణలోకి తీసుకుంటుంది అధిష్టానం అనే వార్తలు ఎక్కువ వస్తున్నాయి. ఏంటి, ఏం జరుగుతుంది? మీరు ఆ దిశగా ప్రయత్నాలు ఏమైనా ముమ్మరం చేశారా?
ప్రయత్నాలు అయితే ఏం చేయలేదు. సహజంగా అంత పెద్ద పార్టీకి ఇన్ఛార్జిగా వస్తే చాలా లక్కీగా భావిస్తాను. నాకు నేకంటూ ప్రయత్నం అనేది ఇంతవరకు ఎక్కడ చేయడం కానీ ఎవరితో మాట్లాడటం కానీ జరగలేదు.
తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇన్ఛార్జిగా మీరు బాధ్యతల కోసం ప్రయత్నం చేస్తున్నారని గట్టిగా వార్తలు వస్తూ ఉన్నాయి. మీరు నిజంగానే ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావాలి అవనిగడ్డ నియోజకవర్గానికి అని మీరు ప్రయత్నం చేస్తున్నారా?
యాక్చువల్గా నాకు తెలిసిన పెద్దలు ఉన్నారు. అంత పెద్ద పార్టీ ఇన్ఛార్జ్ పదవి అనేది వేకెంట్గా ఉంది. సో నాకున్న తెలుగుదేశంలో పెద్దలకు కొంత సన్నిహితం ఉంది. వాళ్ళతో ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా నా పేరుని పరిశీలించమని రిక్వెస్ట్ చేశాను. నిజంగా అలాంటి అవకాశం కనుక వస్తే I'm so happy.
అంటే పేరు పరిశీలించమని అయితే మీరు అడిగారు, అది చివరి దశలో ఉంది, మీ పేరు ఓకే అవుతుంది అని చెప్పి అంటున్నారు.
అడిగా. ఇంకా పవర్ ఉంటుంది. మనం తీసుకెళ్ళిన పేపర్కి అక్కడ వినేవాళ్ళు ఉంటారు. దాన్ని యాజ్ ఎర్లీ పాసిబుల్గా మానిటరింగ్ చేసి ఇంప్లిమెంట్ చేయటానికి అవకాశం దొరుకుతుంది. మీకు తెలియదు ఏముంది, లాస్ట్ టైం వరకు రాజకీయాలు ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. సో అది నిజంగా అంత పెద్ద పార్టీ నాకు అవకాశం ఇస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
కానీ బయట చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకుముందు వేరే వాళ్ళు కూడా వేరే పార్టీ నుంచి కూడా రావడానికి ట్రై చేశారు, ఎవరో అడ్డుకున్నారని. ఇప్పుడు మీరు కూడా రావడాన్ని ఎవరో అడ్డుకుంటున్నారని చెప్తున్నారు ప్రముఖ వ్యక్తి, నిజమేనా?
అంటే ఒక రాజకీయాల్లో అనేది ఇలాంటి సహజం. ఒక మనిషిని పెరుగుతుంటే ఇంకోళ్ళకి కొంచెం అన్హ్యాపీగా ఉంటుంది. రాజకీయాలు ఇదంతా పార్టు. సో దాన్ని ఏదైనా నేను పాజిటివ్గా తీసుకుంటాను. వేరే ఏం జరుగుతుందనేది నేను పట్టించుకోను. నేనైతే నాకున్న సర్కిల్ ద్వారా నేను ప్రయత్నం అనేది చేస్తున్నా.
మీరు ఇప్పటి వరకు ఏ పార్టీలోకి వెళ్ళలేదు కదా,
ఏ పార్టీలో జాయిన్ అవ్వలేదు.
ఎందుకని?
అంటే నేను ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫోర్ నుంచి ఇండైరెక్ట్ పాలిటిక్స్లో ఉన్నా.
ఇండైరెక్ట్గా.
అన్ని పొలిటికల్ పార్టీలతో అందరి పెద్దలతో సత్సంబంధాలు నాకు ఉన్నాయి. అందరూ నాతో మాట్లాడతారు. సో నాకు ఎప్పుడు పలానా పార్టీలో జాయిన్ అవ్వాలనేది అనిపించలే. లాస్ట్ టైం Janasena లో జాయిన్ అవుదామని ఆల్మోస్ట్ అనుకున్నాను. అది లాస్ట్ మినిట్లో మీకు తెలియదే ఉంది, అది మిస్ఫైర్ అయింది. సో అప్పటి నుంచి నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఖాళీగా ఉంది. సో మనం ప్రయత్నం చేయడంలో తప్పలేదు కదా. అదే భావంలో నాకున్న సర్కిల్తో ఒక మాట చెప్పాను. అది ఎంతవరకు ఏం జరుగుద్ది అనేది.